Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో తెలంగాణ ఫేమస్ sarvapindi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక క్యారెట్ చెక్కు తీసి తురిమి పెట్టుకోండి. అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 5 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల బియ్యం పిండిని జల్లించి తీసుకోండి. ఇప్పుడు అందులోకి రుచికి తగినంత ఉప్పు, కారం, తరిగి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి తగినన్ని వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం వాటర్ అద్దుకొని పెనం పైన వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకొని ఆయిల్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైన హోల్స్ ఖచ్చితంగా పెట్టాలి, ఎందుకంటే అప్పుడే sarvapindi అనేది మంచిగా కాలుతుంది. అలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని కాల్చుకొని వెల్లుల్లి కారంతో సర్వ్ చేసుకొని తింటే అసలు టేస్ట్ ఏమన్నా ఉంటుందో. ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.